బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
నమస్తే శ్రీ పద్మ గారు.
నమస్తే మా.
వాస్తు సందేహాల కార్యక్రమం ఎప్పుడైతే స్టార్ట్ చేశామో చాలామంది మన ఎపిసోడ్స్ అటు ఫేస్బుక్లోను ఇటు యూట్యూబ్ ఛానల్స్లోను వైరల్ అవుతున్నప్పుడు కామెంట్స్ ఎక్కువగా వస్తున్నాయి. అందులో వచ్చిన ఒక కామెంట్ రెగ్యులర్గా అందరికీ ఉండే డౌటే ఇది. నమస్కారం అండి, నా పేరు స్వరూప, మేము ఎల్బీ నగర్లో ఉంటాము. ఇంట్లో చెదలు పట్టిన చెక్క సామాన్లు ఉండవచ్చా? First question. Second ఏమో, నమస్తే అండి, నా పేరు గౌతమ్, మేము ఒక ఇల్లు కొనుక్కుందామని అనుకుంటున్నాము. అయితే ఈ ఇల్లు రోడ్డు హైట్కి ఒకటిన్నర ఫీట్ కిందికి ఉంది, మరి ఈ ఇల్లు కొనొచ్చా కొనకూడదా? ఫస్ట్ ఏమో ఇంటి గురించి, సెకండ్ ఏమో చెదలు పట్టిన చెక్కల గురించి మాట్లాడుతూ ఉన్నారు.
పట్టిన
సో వాస్తురీత్యా ఎటువంటి ఇంపాక్ట్ ఉంటుంది అంటారు?
వాస్తవానికి వాస్తురీత్యా అనుకున్నా, మనం సైంటిఫికల్‌గా అనుకున్నా కూడా చెదలు పట్టినటువంటి చెక్కలు లేదా చెక్కతో తయారు చేసిన ఫర్నిషింగ్ ఏదైనా కూడా అసలు ఇంట్లో ఉండకూడదు. చెద పురుగు అంటే ఏంటి? చెద పురుగు అనగానే మనకు తెలుసు అది తినేస్తూ ఉంటుంది, తొలిచేస్తుంది.
తినేస్తూ ఉంటుంది,
అసలు అది మొత్తం ఆహ్, పౌడర్ లాగా చేసేసి మొత్తం ఎంత కాస్ట్‌లీ ఫర్నిచర్ అయినా సరే అది పాడు చేయటంలో ఫస్ట్. సో, అలాంటి పురుగుని మనం ఎంతవరకు ఇంట్లో ఉంచొచ్చు అనేటువంటిది క్వెషన్ మరి. ఒక చోట ఒక్క ఆహ్, ఒక సో ఒక ఆహ్, చెక్క దేనికైనా పట్టింది అంటే ఖచ్చితంగా ఇంట్లో ఉన్న చెక్కలు మొత్తం అది నా తినేసేస్తుంది.
తినేయడం స్టార్ట్ చేస్తుంది.
మొత్తం పాడు చేసేంత వరకు అది వదలదు. కాబట్టి ఫస్ట్ మనం చేయాల్సిందేంటి? ఆ చెద పురుగుల్ని ఆహ్, ఇంటి నుంచి దూరం చేయటానికి ప్రయత్నించాలి. ఇప్పుడేంటి మనకి పెస్ట్ కంట్రోల్ చాలా రకరకాల విధానాలున్నాయి. ఒకప్పుడంటే ఇంకా చెద పట్టింది అనంటే ఇంక దాన్ని తీసేయటం తప్ప వేరే మార్గం ఉండేది కాదు.
అవును,
ఎట్టి పరిస్థితుల్లో చెద పట్టినటువంటి వస్తువుల్ని ఇంట్లో ఉంచకూడదు. అది చాలా కీడుని తీసుకొస్తుంది. కా ఇప్పుడేంటి ఈ మధ్య కాలంలో చాలా కాస్ట్‌లీ వస్తువులు గూడా మార్కెట్‌లో వస్తున్నాయి. ఇంత కాస్ట్‌లీ వస్తువులు కానీ వాస్తవానికి కాస్ట్‌లీ వస్తువులకి చెద పట్టటం అనేది చాలా అరుదుగా జరుగుతుంది. కానీ చెప్పలేము, అది నిమ్ము వాతావరణం కావచ్చు, లేదంటే వేరే ఇతరితర కారణాల వల్ల కూడా చెద పట్టే అవకాశం ఉంటుంది. అలా చెదలు పడుతున్నప్పుడు కంపల్సరీ దానికి పెస్ట్ కంట్రోల్ చేయించుకోవాలి. అలా మీరు ఒకవేళ పెస్ట్ కంట్రోల్ చేయించుకుంటున్నప్పటికీ కూడా అది ఎంత కాస్ట్‌లీ ఫర్నిచర్ అయినా ఒకవేళ అది మీ చేయి దాటుతోంది, ఇంకా చెదలు పడుతున్నాయంటే నిస్సందేహంగా దాన్ని తీసేయండి. లేదు అంటే అది డైరెక్ట్‌లీ ఆర్ ఇండైరెక్ట్‌లీ అది మన లైఫ్ మీద కూడా ఎఫెక్ట్ ఇస్తుంది.
పడే అవకాశం ఉంటుంది.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో చెదలు పట్టిన వస్తువుల్ని ఇంట్లో ఉంచుకోకూడదు.
Sure ma'am. And second comment మనం చూస్తే ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నాము, ఒకటిన్నర ఫీట్ కిందికి ఉంది అని చెప్తూ ఉన్నారు.
అవును.
ఆ ఇల్లు కొనుక్కోవచ్చా కొనుక్కోకూడదా అని అడుగుతున్నారు.
వాస్తురీత్యా చూసుకున్నా, అగైన్ సైంటిఫికల్‌గా మనం చూసుకున్నా, ఎప్పుడూ గూడా గుర్తుపెట్టుకునేదేంటి? రోడ్డు హైట్ కంట పైనే ఇల్లు ఉండాలి కానీ, రోడ్డు కంట తక్కువ హైట్‌లో ఇల్లు ఉండకూడదు. అలాంటి ఇంటిని కొనకపోవటమే మంచిది. ఇప్పుడు మీరు కొనేసుకున్నారు, చాలా సంవత్సరాలయిపోయింది. ఒక్కొక్కసారి చాలా సంవత్సరాలయిపోతుంది. రోడ్లేస్తూ ఉంటారు. ఇంటి హైట్ తగ్గిపోతూ ఉంటుంది. రోడ్ హైట్ పెరిగిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు ఒకవేళ ఇల్లు స్ట్రాంగ్‌గా ఉంది, మన ఎవరైనా సివిల్ ఇంజినీర్ కానీ, ఎవరైనా మనకి చూసి లేదు ఇంట్లో బాగా స్ట్రెంత్ ఉంది అంటే ఈ మధ్య కాలంలో హైట్లు కూడా పెంచుకుంటున్నారు. అయితే దాంతో పాటు రిస్కులు కూడా అలాగే వస్తున్నాయి. ఒక్కొక్కసారి ఆ హైట్లు పెంచుకునే హడావిడిలో ఆహ్, మొత్తం ఇల్లు కూడా కూలిపోయి పడిపోయేటువంటి అవకాశాలు వస్తున్నాయి. కానీ ఏంటంటే అది కొంచెం మనము మన తగినటువంటి స్ట్రక్చరల్ డిజైన్ అవి కరెక్ట్‌గా అనలైజ్ చేయగలిగేటువంటి కాంపిటెంట్ సివిల్ ఇంజినీర్స్ ఎవరైనా ఉన్నా, ఆర్కిటెక్ట్స్ ఉన్న వాళ్ళని సంప్రదించి అసలు ఏంటి దీన్ని పెంచొచ్చా లేదా హైట్ అనేది తెలుసుకొని మనం ఫస్ట్ ఆ విషయానికి దీంట్లో గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవటము ఇలాంటి కొన్ని ఇష్యూస్ కూడా ఉంటాయి.
జాగ్రత్తలు.
కాబట్టి ఇవన్నీ మనము ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి ఆ తర్వాత హైట్ పెంచుకునేందుకు ప్రయత్నించాలి. లేదు ఆ ప్రాపర్టీని మేము డిమాలిష్ చేసి కొత్తగా ఒకవేళ మేము ప్రాపర్టీని ఆహ్, అక్కడ కట్టాలి అనుకుంటున్నాము, ఇల్లుని కట్టాలి అనుకుంటున్నాము అంటే అది అసలు ఇబ్బందైన సమస్య కాదు కాబట్టి ఆ విధంగా అయినా పెంచుకోవచ్చు. కాకపోతే ఏది ఏవైనప్పటికీ ఇంటి హైటు అనేటువంటిది కనీసం మూడున్నర అడుగులైనా రోడ్డు మీద నుంచి పైకి ఉండటం చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు మీరే చూడండి వర్షాలొస్తాయి. ఇప్పుడు చిన్ కాస్త గట్టి వర్షం పడితేనే మొత్తం ఎక్కడిదక్కడ వాటర్ లాగ్ అయిపోవటము, వరదే వరదే మన కళ్ళెదురుగుండా ఉంటుంది.
అవును,
ఇలాంటి పరిస్థితుల దృష్ట్యా చూసుకున్నా, ఇన్ జనరల్‌గా చూసుకున్నా కూడా మనకెప్పుడు హిన్ ఇల్లు అనేటువంటిది హైట్‌లో ఉండాలి. లేకపోతే ఏమవుతుంది, బ బయట ఉన్న నీళ్ళన్నీ ఇంటి లోపలికొచ్చేస్తాయి. ఎప్పుడైనా ఒక్కసారి అయితే పర్వాలేదు కానీ తరచుగా వరద నీళ్ళు అనేటువంటిది ఇంటి లోపలికి రాకూడదు. దానివల్ల చాలా నెగెటివ్ ఎనర్జీ అది క్యారీ చేస్తుంది. మీరు ఎంత యంత్రాలను పెట్టుకుని, ఎంత పూజ ఆహ్, విధానాల్ని మీరు పాటించినప్పటికీ తరచుగా బయట ఉన్న మురుగు నీళ్ళు లేదంటే వరద నీళ్ళు ఇంటి లోపలికొస్తున్నాయంటే అది ఖచ్చితంగా నెగెటివ్ ఎనర్జీని క్యారీ చేసి దీంట్లో ఉండే పాజిటివిటీని చంపేస్తుంది.
చాలా డేంజర్ అనే చెప్పుకోవచ్చు.
అంటే వాస్తవానికి కూడా అంతే కదా! ఇప్పుడు ఊరికూరికనే ఫ్లడ్స్ అనేటువంటివి ఇంటి లోపలికి రావటం వల్ల ఇంట్లో బాక్టీరియా అనేది అనారోగ్య సమస్యలు ఎక్కువ సమస్యలు ఎక్కువ అవుతాయి.
అవును, సమస్యలు ఎక్కువ అవుతుంటాయి.
ఇంట్లో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ ట్యాంక్స్ పాడైపోతూ ఉంటాయి. ఇవన్నీ చాలా సమస్యల్ని మనం ఎదుర్కొన్న వాళ్ళం అవుతాం. కాబట్టి వాస్తు చెప్పేదైనా, సైన్స్ చెప్పేదైనా ఒకటే. ఎప్పుడు రోడ్డు హైట్‌కి మన ప్రాపర్టీ లేదా మన ఇల్లు ఇంకా హైట్‌లో ఉండాలి. ఒకవేళ మేము కూల్చలేము, కట్టలేము, హైట్ పెంచలేము ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నాము అంటే మీరు ఇంకా తప్పని పరిస్థితుల్లో మీ ఇంటికి ఆహ్, రోడ్డుకి మధ్యలో ఏదైతే గ్యాప్ ఉంటుందో అక్కడ స్పీడ్ బ్రేకర్స్ లాగా ఉంటాయి. బంప్ బంప్ లాగా ఉంటాయి. ఎత్తుపల్ల ఇలా ఒక హైట్ వస్తుంది, మళ్ళీ ఆగుతుంది, మళ్ళీ హైట్ వస్తుంది. స్పీడ్ బ్రేకర్స్ ఉంటాయి కదా!
అవును.
ఆ విధంగా కొన్ని కొన్ని ఒక మూడు నాలుగు అయినా సరే స్పీడ్ బ్రేకర్స్ లాగా ఏర్పాటు చేసుకోండి. అది కొంతలో కొంత ఉపశమనాన్ని మీకిస్తుంది.
Sure ma'am, thank you so much. So ఇలా ఎవరైనా సరే వాస్తు సందేహాల్లో కొంతవరకు డౌట్ని క్లియర్ చేసే అవకాశమే ఉంటుంది తప్ప వాస్తులో మార్పు చేయాలి అన్నా లేదా రీక్రియేట్ చేయాలన్నా ఖచ్చితంగా ప్లేస్ని మనం విజిట్ చేస్తే తప్ప ఒక కంక్లూజన్కి రాలేము.
అవును.
చాలామంది అడిగే డౌట్ ఏంటంటే బయట దేశాల్లో ఉన్న మాకు, ఒకవేళ ఇండియన్స్ అయి ఉన్న మాకు వాస్తు పట్ల ఒకవేళ మాకు ఇంట్రెస్ట్ ఉండి మేము చూపించుకోవాలనుకున్నప్పుడు మరి ఏ విధంగా అప్రోచ్ అవ్వాలని అడుగుతారు? వాళ్ళకి మనం పరిష్కారం ఏం చెప్పొచ్చు?
ఇప్పుడు మనకి ఆల్రెడీ చాలామంది మా క్లయింట్స్ ఉన్నారు. అబ్రాడ్ నుంచి చాలామంది క్లయింట్స్ ఉన్నారు. అయితే వాళ్ళందరూ కూడా మనల్ని కామన్‌గా కాంటాక్ట్ అయ్యేది హ్మ్, బలానా ఏరియాలో మేము ఒక ఫ్లోర్ ప్లాన్ ఇక్కడలాగా మనల్ మనకున్నలా కాకుండా వాళ్ళేం చేస్తారు, కంప్లీట్‌గా వాళ్ళు ఒక బ్రోషర్‌ని పంపించేస్తారు. రెండోది వాళ్ళకొక టిపికల్ రూల్స్ ఉంటాయి. మన వాళ్ళకి ఖచ్చితంగా ఈ ఈ పరిమాణంలో ఇలా కట్టాలి అనంటే వాళ్ళకి ఆ రూల్స్ ప్రకారమే వాళ్ళు వెళ్ళాలి కానీ మనకి ఉన్నంత స్వేచ్ఛ వాళ్ళకక్కడ వేరే దేశాల్లో ఉండదు.
ఉండదు.
కాబట్టి ఏంటంటే వాళ్ళ పరిమాణం అసలు వాళ్ళదేంటి అనేటువంటిది, వాళ్ళ రూల్స్, వాళ్ళ క్రైటీరియాస్ ఏంటి అనేటువంటిది మనకు పంపిస్తే వాళ్ళ ఫ్లోర్ ప్లాన్స్ పంపిస్తారు. అదేవిధంగా మాక్సిమం వాళ్ళు చాలామంది చాలా మటుకు చేంజెస్ చేసుకోగలరు. చాలామంది చేంజెస్ చేసుకోలేరు. సో, ఈ చేసుకోలేనప్పుడు మనం ఇన్ మాక్సిమం వాళ్ళకి ఎలాంటి ఆహ్, పరిస్థితుల్ని మనం అక్కడ కల్పించగలుగుతాము, ఎలాంటి రెమెడీస్ ఇవ్వగలుగుతాము అనేటువంటిది ఆలోచిస్తాం. ఏదేమైనప్పటికీ ఇవన్నీ చేశాక కూడా వాళ్ళక్కడ లోకల్ ఏరియాలో ఆహ్, చుట్టుపక్కల ఉన్న వాతావరణం వీడియో కాల్‌తో మనం మాట్లాడటం, వీడియోస్ తీయటం. ఎందుకంటే వాస్తులో ఇంటి లోపలే కాదు, ఇంటి చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసరాల్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి.
అవును.
కాబట్టి ఇవన్నీ పంపించటం, వాళ్ళ లొకేషన్ షేర్ చేయటం, గూగుల్ మ్యాప్స్ సహకారంతో అసలు వాళ్ళది ఎంత డైరెక్షన్స్ ఏంటి ఇవన్నీ కూడా మనము అంచనాకి రావటం అనేటువంటిది జరుగుతుంది.
Sure ma'am, thank you ma'am, thank you so much. So ఇలా ఎవరైనా సరే మా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత వాస్తు సందేహాలు కార్యక్రమానికి సంబంధించి డౌట్స్ రీత్యా మీ ఇంటికి సంబంధించి ఏమైనా ఉన్నా ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేయొచ్చు. అండ్ దాంతోపాటు ఎవరైనా పర్సనల్ అపాయింట్మెంట్ కనుక తీసుకొని వాస్తు విజిట్ కనుక కావాలి అనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేస్తే శ్రీ పద్మ గారి టీం మీకు పూర్తి వివరాలు అందిస్తారు. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.